అక్షయ తృతీయ క్షయం లేని పుణ్యఫలం. అక్షయ తృతీయాం పుణ్యాగం కృతజ్ఞః పిచ పుణ్యకృత్. అన్నదానం విశేషేణ దత్తం స్యాత్ ఫలదం ముహుః. అక్షయ తృతీయ పుణ్యదినాన ధర్మకార్యాలు చేసినవారు నిత్యపుణ్యఫలాన్ని పొందుతారు. అన్నదానం చేసినవారికి అపారమైన ఫలితాలు లభిస్తాయి. అక్షయ తృతీయ హిందువులకు ఒక ప్రత్యేకమైన రోజు. ఇది వైశాఖ మాసంలో శుక్లపక్ష తదియ నాడు వస్తుంది. అక్షయ అంటే క్షయం లేని అని అర్థం. అంటే ఈ రోజున మనం చేసే పుణ్యకార్యాలు, దానం, జపం, తపస్సు ఎప్పటికీ నశించవు. అవి శాశ్వతమైన ఫలితాలను ఇస్తాయని నమ్మకం. అనాదికాలం నుండి భూలోకమున పుణ్యకాలాలకే విశేషమైన స్థానం ఉంది. వాటిలో అతి ముఖ్యమైనది అక్షయ తృతీయ. ఒకప్పుడు హిమాలయ పర్వతాల మధ్యలో ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ప్రజలు ధర్మాన్ని పాటిస్తూ మానవతా భావంతో జీవించేవారు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక విపరీతమైన దుర్భిక్షం వచ్చింది. ప్రజలు ఆకలితో బాధపడుతుండగా వారు భగవంతుని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు వారికి ఈ విధంగా చెప్పారు: వైశాఖ శుక్ల తృతీయ నాడు అన్నదానం చేయండి. చేసిన దానం, చేసిన పుణ్యం ఎప్పటికీ క్షీణించదు. మీ గ్రామం తిరిగి సుసంపన్నంగా మారుతుంది. ప్రజలు ఆ మాటల్ని గౌరవించి వాళ్ల వద్ద తక్కువగా ఉన్న ధాన్యాన్ని కూడా పంచుకున్నారు. ఆ మహత్కార్యం ఫలితంగా ఆ గ్రామానికి మళ్లీ వర్షాలు కురిశాయి. పంటలు పండాయి. ప్రజల జీవితాల్లో ఆనందం నిండింది. ఇంకా మహాభారతంలో చెప్పబడినట్టు పాండవులు వనవాసంలో ఆకలితో అలమటించినప్పుడు శ్రీకృష్ణుడు వారికి అక్షయ పాత్రను ఇచ్చాడు. పాండవులు అక్షయ పాత్రను పొందిన రోజు ఇదే. ఆ పాత్ర ద్వారా వారు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అన్నపానీయాలను పొందగలిగారు. అది ఎప్పుడూ క్షయం అవడం అనేది లేదు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు పరశురామ అవతారాన్ని స్వీకరించినట్టు పురాణ కథనాలు చెబుతాయి. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడు సుదాముడిని ధనసంపదలో నింపిన రోజుగా కూడా భావిస్తారు. ఈ రోజు చేయవలసిన కార్యాలు: గోపూజ, తులసి పూజ, విష్ణు పూజ ప్రత్యేకంగా చేస్తారు. స్వర్ణాభరణాలు, వస్త్రాలు కొనడం శుభప్రదంగా భావిస్తారు. అన్నదానం, జలదానం వంటి దానాలు అపారమైన పుణ్యాన్ని కలిగిస్తాయని చెప్పబడింది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, పెళ్లిళ్లు జరపడం వంటి శుభకార్యాలకు అత్యంత సుదినంగా పరిగణించబడుతుంది.
అక్షయ తృతీయను ధర్మబద్ధమైన ధనసంపద కోసం, సత్సంకల్పాల కోసం, భగవంతుని కృపను పొందడం కోసం, పరమపదాన్ని పొందడం కోసం పాటించాలి. ఈ పవిత్రమైన అక్షయ తృతీయ రోజున మనం చిన్న చిన్న సత్కార్యాలు చేసినా అవి అనేక రెట్లు ఫలిస్తాయి. దానం చేయడం, జపం చేయడం, పూజలు చేయడం ద్వారా మన జీవితాన్ని ధన్యము చేసుకుందాం. అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీస్సులతో ఈ అక్షయ తృతీయ మీ జీవితంలో వెలుగు నింపాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. మరిన్ని భక్తి వీడియోల కోసం ది ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి.